కర్నూలు జిల్లా ఆదోనిలో అంతర్రాష్ట్ర పశువుల దొంగల ముఠాను పోలీసులు పట్టుకున్నారు. నిందితుల వద్ద నుంచి 1.49 కోట్ల విలువైన 542 పశువులు స్వాధీనం చేసుకున్నారు. వీటిలో మేకలు, పందులు ఉన్నాయి. అదనంగా 2 బొలెరో వాహనాలు, ఒక కారు, వివిధ రకాల మరణాయుధాలను కూడా స్వాధీనం చేసుకున్నారు. మొత్తం 25 మంది సభ్యులున్న ఈ ముఠాలో 16 మందిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. మిగిలిన వారిపై గాలింపు కొనసాగుతోంది. ఈ ముఠాపై ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో 40కి పైగా కేసులు నమోదయ్యాయి. ఒకరిపై హత్య కేసు, మరొకరిపై హత్యాయత్నం కేసు. ఈ కేసును ఛేదించిన ఆదోని వన్ టౌన్ పోలీసులను జిల్లా SP Vikrant Patil, DSP M Hemalatha అభినందించారు.
అందరికీ కవర్ అవుతుందా? మళ్ళీ ఇంకొకరు కవర్ కాలేదంటారు. అందరికీ నమస్కారం అండి. కర్నూలు జిల్లా ఎస్పీ శ్రీ విక్రాంత్ పాటిల్ గారి ఆదేశాల మేరకు, సార్ గారి గైడెన్స్లో ఈరోజు మేము ఈ పందుల దొంగతనాలకు సంబంధించిన ఒక 16 మంది నేరస్తుల్ని అరెస్ట్ చేయడం జరిగింది. మొత్తం మనకి ఇందులో 25 మంది ఉన్నారు. ఇంకా 9 మందిని అరెస్ట్ చేయాల్సి ఉంది. వాళ్ళ కోసం గాలింపు చర్యలు చేపడుతున్నాము. మొత్తం ఈ 16 మంది ప్లస్ ఇంకా అరెస్ట్ చేయాల్సిన ఒక 9 మంది పైన మనకి మొత్తం చుట్టుపక్కల ప్రాంతాలు ప్లస్ ఆదోని సబ్ డివిజన్లో 40కి పైగా కేసులు నమోదు చేశారు వీళ్ళపైన. ఆదోనిలో సబ్ డివిజన్లో మొత్తం 13 కేసులు రిజిస్టర్ అయ్యాయి. ఒక 10 రోజుల క్రితం వన్ టౌన్ ఏరియాలో వన్ టౌన్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో డకాయిటీ కేసు కూడా రిజిస్టర్ చేశాము. Subsequently as per complaint 2 town and 3 town ఏరియాస్లో కూడా థెఫ్ట్ కేసెస్ రిజిస్టర్ చేశాము. ఈ మనం ఇప్పుడు అరెస్ట్ చేసిన వాళ్ళ యొక్క మెయిన్ ఎంఓ ఏంటంటే, ఈ పందులు ఎవరైతే పందులు పెంచుకుంటా ఉంటారో వాళ్ళు ఒక ఏరియాలో పందుల్ని వదిలేస్తారు. ఈ ఇన్ఫర్మేషన్ని తెలుసుకొని వీళ్ళు బొలెరోలో, మెయిన్ వెహికల్ బొలెరోలో ఒక 8 to 10 members వస్తారు. ఆ 8 to 10 members వచ్చి ఎక్కడైతే పందులు ఉన్నాయో నైట్ టైమ్స్, అది కూడా మనకి ఆడ్ అవర్స్లో 1, 1, 2, 2 to 3 మధ్యలో జరుగుతాయి ఇవన్నీ. అంటే మనకి జనసంచారం ఎక్కువ ఉండదు, ప్లస్ ఎక్కడైతే పోలీస్ మూమెంట్ కూడా ఉండదు, మనకి బీట్ ఎక్కడైతే కవర్ కాదో, కవర్ అయినా కూడా ఆ టైంకి ఉండరు అని వీళ్ళు ఎక్కడ పడితే అక్కడ వాళ్ళకి ఇక్కడ పందులు ఉన్నాయని తెలుసుకుంటే ఖచ్చితంగా బొలెరోలో వస్తారు. వచ్చి వాళ్ళు ఒకరు డ్రైవర్ డ్రైవింగ్ చేస్తూనే ఉంటారు. వాళ్ళకి హెల్పర్స్గా వచ్చిన వాళ్ళు ఈ పందుల్ని ఇమీడియట్గా కిందకి దిగడము, ఆ బొలెరోలో వేసేసుకోవడము, వేసుకొని అడ్డొచ్చిన ఈ పందులు పెంచే వీళ్ళకి ఒక కొంచెం కాపరులాగా ఉన్నారు. వాళ్ళు అడ్డొస్తే కూడా వాళ్ళ మీద దాడి చేయడానికి వీళ్ళ దగ్గర రెడీగా డేంజరస్ వెపన్స్ ఉన్నాయి. మనకి మీరు ఇప్పుడు చూసుకుంటే ఐరన్ రాడ్స్, కత్తులు, అంతేకాకుండా ఎంటీ కూల్ డ్రింక్ బాటిల్స్. ఆ ఎంటీ కూల్ డ్రింక్ బాటిల్స్తో కూడా వీళ్ళు దాడి చేస్తారు. అంటే ఆ మూమెంట్లోనే వాళ్ళు ఎవరైతే వీళ్ళని వెంబడిస్తారో వాళ్ళ మీద ఈ బాటిల్స్తో కూడా దాడి చేసి వాళ్ళని గాయపరిచి వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసి వీళ్ళ వెంట పడకుండా కూడా చేసిన చాలా కేసులు ఉన్నాయి. మనకి ఇక్కడ ఆదోన్లో మొన్న రిజిస్టర్ చేసిన 10 డేస్ బ్యాక్ రిజిస్టర్ చేసిన డకాయిటీ కేసులో కూడా ఇలానే ఈ గ్లాస్ బాటిల్స్తో దాడి చేస్తే వాళ్ళకి కొంచెం మైనర్ ఇంజూరీస్ అయ్యాయి. దాని మీద కేసు రిజిస్టర్ చేసాం. అంతేకాకుండా వేరే ప్రాంతాల్లో కూడా కొడితే చనిపోయిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. వీళ్ళపైన మర్డర్ కేసులు కూడా ఉన్నాయి. కాబట్టి వీళ్ళ మెయిన్ మోటో ఏంటంటే అడ్డొస్తే ఇంకా ఏ నేరానికైనా పాల్పడతారు దాని నుంచి తప్పించుకోవడానికి. ఈ నేరాలలో మొత్తం 40 కేసులు పైగా ఉన్నాయి. అందులో మేము 13 కేసులు రిజిస్టర్ చేశాము. దాంట్లో మొత్తం 542 పందులని వారి వద్ద నుంచి రికవరీ చేయడం జరిగింది. వీటి విలువ మొత్తం 1,49,33,000 రూపాయలు మనకి అవుటర్ మార్కెట్లో దాని విలువ, అంటే పోర్క్ మీట్కి యూజ్ చేస్తారు.